Hi friends, welcome to my channel crazy with me. So ఈరోజు అయితే నా దగ్గర ఉన్న పట్టు చీరల కలెక్షన్ అయితే నేనైతే చూపించబోతున్నాను. సో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను ఏమేమి చీరలు తీసుకున్నాను, వాటి బ్లౌజ్ డిజైన్స్ ఏంటి, ఎంత కాస్ట్ పడ్డాయి, నేను టోటల్ వీడియో అయితే చేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే చూసేయండి. సో ఇదైతే నా పెళ్లి చీర అండి. అదే అండి మనం తరంబరాల చీర అంటాం కదా అది. సో నేనైతే మరీ హెవీగా అమౌంట్ పెట్టి తీసుకోకుండా తక్కువలో తీసుకున్నాను. ఎందుకంటే మనం ఆ చీర నాకు తెలిసి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కట్టము ఎక్కువగా, అందుకని తక్కువ అమౌంట్ పెట్టి తీసుకున్నాను. జస్ట్ ఒక త్రీ థౌజండ్ పడింది అది. చూడండి శారీ ఎలా ఉంది. ఇప్పుడు చూపించేది అదైతే కొంగు పార్ట్ అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్స్ అయితే వచ్చాయి. అండ్ కుచ్చిళ్ళు కూడా వాళ్ళ ఆ శారీకే వచ్చేసాయి అనమాట, అది కుట్టే అవసరం లేకుండా. సో రిమైనింగ్ అంతా సేమ్ చిన్న చిన్న బోడీస్ వచ్చేసి మధ్యలో పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. సో ఇది నా మ్యారేజ్ది తరంబ్రాల శారీ అనమాట. సో దాని బ్లౌజ్ వచ్చేస్తే చూడండి ఒకసారి దాని బ్లౌజ్ ఎలా వచ్చిందనేసి. అంటే మేము దీంట్లో వచ్చిన క్లాత్ కాకుండా సపరేట్గా పట్టు పీస్ తీసుకొని బ్లౌజ్ అయితే వర్క్ చేయించాము. ఒకసారి చూడండి. చూడండి బ్లౌజ్ డిజైన్ అయితే ఎలా ఉందో. Green kundans, white stones and గోల్డ్వి పూసలు ఉంటాయి కదా, దాంతో అయితే తీసు చేయి I mean నేనైతే వర్క్ చేయించుకున్నాను. సో మీరైతే మీకు ఒక సజెషన్ ఇస్తాను నేనైతే. అదేంటంటే మీరైతే గోల్డ్ పూసలు గోల్డ్ ఉన్నాయి కదా వాటితో అయితే వేయించుకోవద్దు వర్క్. ఎందుకంటే వాటి వల్ల అవి కొన్ని రోజులకు షేడ్ అయిపోయి బ్లాక్ అయిపోతున్నాయి. సో అప్పుడు అనేది బ్లౌజ్ అనేది మనకు అంత మంచిగా ఉండదు. సో మీరు ఎప్పుడన్నా మగ్గం వర్క్ వేయించుకుంటే పూసలతో మాత్రం వేయించుకోవద్దు, అది నా రిక్వెస్ట్ అనమాట. సో చూడండి వర్క్ అయితే చాలా బాగా చేశారు. ఈచ్ బ్లౌజ్ వచ్చి నా పెళ్ళి వాటి అయితే ఈచ్ బ్లౌజ్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ అయితే తీసుకున్నారు విత్ స్టిచ్చింగ్ అనమాట. కానీ చాలా బాగా కుట్టారు. ఆ పూసలు కాకుండా వేరే చేయించుకు I mean వేరే వర్క్ చేయించుకుంటే నాకు తెలిసి చాలా అంటే చాలా బెటర్. ఎందుకంటే ఆ పూసలు చెప్పాను కదా కలర్ పోతున్నాయి అన్నమాట. సో చూడండి టాజిల్స్ కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి. సో నెక్స్ట్ వచ్చేసి నా one of the favourite sari. పెళ్ళిలో మగ పెళ్ళి వాళ్ళు పెడతారు కదా శారీ, దాంట్లో ఒక శారీ అనమాట. So green and pink combination. ఈ శారీ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ చూడండి, మేము చెప్పాను కదా దాంట్లో వచ్చిన పీస్ కాకుండా మేము సపరేట్ పట్టు ముక్కలు తీసుకొని అయితే వర్క్ అయితే చేయించుకున్నాము. సో చూడండి వర్క్ చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్ ఎల్లో కాంబినేషన్తో అయితే నాకు చిన్న చిన్న బోటీస్తో అయితే డిజైన్ అయితే చేశారు. హ్యాండ్ అయితే చాలా అంటే చాలా హెవీగా ఉంది చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది డిజైన్ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న బోటీస్ గ్రీన్ పల్స్ పెట్టి అయితే వేసేసారు.
ఇది ఇది కూడా నియర్లీ ఫైవ్ థౌజండ్ అయితే తీసుకున్నారు, వర్క్ విత్ స్టిచ్చింగ్ అనమాట. కానీ స్టిచ్చింగ్ మంచిగా చేశారు, వర్క్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఒకసారి. చెప్పాను కదా, పూసలు అయితే నాకు అన్ని మ్యాక్స్ అన్ని బ్లౌజులు పూసలు అయితే వేసారు. అప్పుడు నాకు తెలియక నేనైతే వేయించుకున్నాను. సో మీరైతే ఆ తప్పు అయితే చెయ్యొద్దు, ఒకసారి చూడండి. ఆ పికాక్స్ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మధ్యలో రౌండ్ సర్కిల్స్ లాగా ఇచ్చేసారు, కింద లీఫ్ లాగా ఇచ్చారు, పైన ఫ్లవర్ టైప్లో వచ్చింది. సూపర్గా ఉంది. టాజిల్స్ కూడా చూడండి, టాజిల్స్ కూడా మంచిగా ఇచ్చారు. అంటే మరీ హెవీగా కాకుండా కొంచెం సింపుల్గా అయితే వేయించుకున్నాను. చూడండి ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది. మీలో ఎవరికైనా ఇలాంటి డిజైన్ బ్లౌజ్ ఉంటే నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే మ్యాక్స్ డిజైన్స్ కొన్ని దగ్గర దగ్గరగా ఒకేలా ఉంటాయి. అంటే పెళ్ళికి కొంచెం హెవీగా వేయించుకుంటాం కదా, సో కొంచెం మ్యాచింగ్ ఒకేలా ఉండొచ్చు. సో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా శారీ విషయానికి వస్తే ఒకసారి చూసేద్దాం శారీ ఎలాగుంది అని. సో చెప్పాను శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. ఈ శారీ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. చూడండి ఇక్కడ కొంగు ఎలాగొచ్చింది, డిజైన్స్, ఫ్లవర్స్ పెద్ద పెద్ద లీవ్స్ లాగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి ట్యాజిల్స్ అయితే, I mean tassels కాదు కుచ్చులు అంటాం కదా, మా పెళ్ళప్పుడైతే మా అక్క ట్యాజిల్స్ అయితే సారీ కుచ్చుళ్ళు అయితే వేసేసింది అనమాట. సో పెళ్ళప్పుడు అన్ని చీరలకు మా అక్కే వేసేసింది. చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి. మిగతా శారీ అయితే చూడండి ఎలాగుంది. లోపల మొత్తం గ్రీన్ చిన్న చిన్న లీవ్స్ లాగా లైక్ అలాగైతే వచ్చాయి. చిన్న ఫ్లవర్స్ ఆ లీవ్స్ నాకైతే అవి అర్థం కాలేదు ఇప్పటికి కూడా. సో మీకు ఎవరికైనా అర్థమైతే నాకు కామెంట్ చేయండి, అది లీఫా లేదా ఫ్లవరా అని. సో కింద చూడండి పికాక్స్ అండ్ బర్డ్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది ఆ కాంబినేషన్ అనేది. కింద ప్లెయిన్గా బార్డర్ అయితే ఇచ్చాడు గోల్డ్ కలర్. ఇది కొంగు పాట అయితే చాలా అంటే చాలా బాగుంది. కొంగు పాటలో రెండు అయితే రెండు షేడ్స్ అయితే ఇచ్చాడు. ఇది ఒకటి ఏమో లీవ్స్ లాగా ఇచ్చాడు, ఇంకోటి పైన సర్కిల్స్ లాగా వచ్చింది. శారీస్ అయితే ఈ శారీ వచ్చేసి నాకైతే టెన్ థౌసండ్ పడింది. కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట శారీ.
చూడండి ఫినిషింగ్ కానీ ఎట్లా ఉంది అనేది. మనం పట్టు చీరలు అనేది మెయింటైన్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మనం ఎలా అంటే అదే పడేయకుండా మెయింటైన్ చేస్తే ఎక్కువ డేస్ శారీస్ అయితే మనం క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది I mean మనం పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్తాం కదా, తరలి తరలిపోతాం కదా, సో అప్పుడు శారీ అనమాట ఇది. సో బ్లౌజ్ చూడండి ఒకసారి, బ్లౌజ్ డిజైన్ ఎలాగుంది. సో డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఆల్మోస్ట్ చెప్పాను కదా, అన్ని బ్లౌజులలో నాకైతే అవి గోల్డ్ పూసలు యూజ్ చేశారు. సో ఇప్పుడైతే కొంచెం కొంచెం కలర్ అయితే అవి బ్లా అంటే గోల్డ్ కలర్ పోయి బ్లాక్ కలర్ అయితే నాకు కనిపిస్తుంది అక్కడక్కడ. సో చూడండి, కానీ సింపుల్గా మంచిగా అనిపిస్తుంది. సేమ్ కాస్ట్ వచ్చి చెప్పాను కదా, సేమ్ ఈచ్ బ్లౌజ్ అయింది ఫైవ్ థౌజండ్ అయితే తీసుకున్నారు. ఓవరాల్గా పెద్ద డిఫరెన్స్ మహా అంటే four thousand five hundred five thousand అలా తీసేసుకున్నారు. సేమ్ హ్యాండ్స్ కూడా అదే డిజైన్ అయితే కంటిన్యూ చేశారు వర్క్ చూడండి. ఆల్మోస్ట్ నా చీరలలో అన్ని పింక్ వైలెట్ కాంబినేషన్ బ్లౌజులు అయితే ఉన్నాయి. ఎందుకంటే నా అంటే వా శారీలో వచ్చిన చెప్పాను కదా, శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే మేము తీ కుట్టించుకోకుండా సపరేట్ పీసెస్ తీసుకొని మేమైతే కుట్టించుకున్నాము. డిజైన్ అయితే చాలా బాగుంది. ఆ పూసల బదులు మీరు ఇంకేమైనా యూజ్ చేసుకుంటే బెటర్ అని నా సజెషన్ అనమాట. అక్కడ మధ్య మధ్యలో చిన్న చిన్నగా బోటీస్ టైప్లో ఇచ్చాడు. ఈ పూసలు పెట్టేసి మధ్యలో గ్రీన్ కలర్ ఒకటి లైక్ ఏమంటామంటే స్టోన్స్ టైప్లో ఇచ్చేసి ఇచ్చాడు. సో ట్యాల్స్ కూడా చాలా మంచిగా వేశారు. సో నెక్స్ట్ చీర విషయానికి వస్తే బ్లూ అండ్ పింక్ కాంబినేషన్. ఈ చీర కూడా నాకు వన్ ఆఫ్ the ఫే ఫేవరెట్ శారీ అనమాట. చూడండి ఒకసారి కొంగు పార్ట్ చాలా అంటే చాలా బాగుంది. మంచిగా ట్రీస్ వచ్చేసి లీవ్స్ చాలా అంటే చాలా బాగుంది శారీ. చూడండి ఒకసారి, బార్డర్ కూడా మంచిగా ఇచ్చారు. పికాక్స్ వచ్చేసి బర్డ్స్ పికాక్స్ కాంబినేషన్లో అయితే ఇచ్చాడు. సో ఇంకా లోపల శారీ మొత్తం పెద్ద పెద్ద ఇవి ఏమంటాం కూడా నాకైతే ఐడియా లేవట్లేదు. పెద్ద పెద్ద కొమ్మల టైప్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ టైప్లో ఇచ్చారు. శారీ మొత్తం లోపల అదే డిజైన్ ఉందన్నమాట. శారీ అయితే చెప్పాను కదా one of my favourite saree అని. చాలా అంటే చాలా బాగుండిద్ది శారీ కట్టుకున్నప్పుడు.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా పెళ్లి శారీ అనమాట. ఏంటంటే మేము ఒకసారి బ్లౌజ్ చూడండి, తర్వాత శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ బ్లౌజ్ డిజైన్ అయితే నేను మగ్గం వర్క్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే అన్నీ మగ్గం వర్క్లో హెవీ అయిపోతున్నాయి కాస్ట్ అని నేను దీనికైతే కంప్యూటర్ వర్క్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించుకున్నాను సింపుల్గా. చూడండి, ఇది నాకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్కే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించారు. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ బ్లౌజ్ బార్డర్ వేస్ట్ కావడం ఎందుకని బార్డర్ మీదే కింద అయితే డిజైన్ అయితే చేయించుకున్నాను. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో మనం తక్కువలో ఇచ్చుకోవాలి అంటే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బెస్ట్ అనమాట, ఎందుకంటే మగ్గం వర్క్ చాలా అంటే చాలా కాస్ట్లు ఉంటున్నాయి కదా. సో ఇక శారీ విషయానికి వస్తే ఇది పెళ్ళిలో మా అమ్మ వాళ్ళు మేము అదే సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు చీరలు పెడతారు, చీర పెట్టాలి కదా, సో దానికైతే తీసుకున్నారు. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్, లోపల మొత్తం ఫ్లవర్స్ లైక్ అలా వచ్చాయి అక్కడక్కడ, with gold and white white కాంబినేషన్లో, సిల్వర్ వైట్ కాదండి సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ గోల్డ్ అండ్ సిల్వర్లో వచ్చేసింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సో మన కొంగు విషయానికి వస్తే ఒకసారి చూడండి, ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు ఉంటాయి కదా, అలా వచ్చిందనమాట కొంగు అనేది. సో దీనికి కూడా కుచ్చిళ్ళు పెళ్ళప్పుడు మా అక్క వేసి పెట్టింది. మేము బయట అయితే కుచ్చిళ్ళు ఎక్కడ వేయించుకోలేదు, అన్నీ ఇంట్లోనే చేసుకున్నాము. పెళ్ళి టూ త్రీ డేస్ ఉంది అనగా నైట్ డే టైంలో షాపింగ్ చేసేసి నైట్ వచ్చేసి టూ త్రీ అవర్స్ కూర్చొని ఇవన్నీ కుచ్చిళ్ళు మేమందరం చుట్టిస్తుంటే మా అక్క మొత్తం వేసేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మా చిన్న మా పెళ్ళైన తర్వాత మా చిన్న ఆడపడుచు అయితే నాకు ఈ శారీ తీసిచ్చింది. సో ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో దీని వర్క్ అయితే నేను చాలా సింపుల్గా వేయించుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో the చూడండి, దీంట్లో అయితే ఎక్కడా పూసలు లేవు. సో ఇలాగ పూసలు లేకుండా మీరైతే వర్క్ చేయించుకోండి, అది నా ఉద్దేశం అనమాట. సో చూడండి, ఇది సింపుల్గా ఉంది కానీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాకే. చాలా అంటే చాలా కాస్ట్ ఉంది మగ్గం వర్క్ అయితే. కానీ పింక్ చూసే ఉంటారు, ఆల్మోస్ట్ నా అన్ని బ్లౌజులు ఎక్కువ పింకే ఉంటాయి అనమాట. సో నాకు అలా కలర్ కాంబినేషన్ పింకే సెట్ అవుతుంది. సో శారీ విషయానికి వస్తే పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి నేను I mean మా పిన్ని ఫైవ్ థౌజండ్ పెట్టి తీపిచ్చింది. ఒకసారి చూడండి శారీ కలర్ కానీ ఆ కాంబినేషన్, ఆ డిజైన్స్, బార్డర్ చూడండి. మ్యాక్స్ ప్రతి బార్డర్స్ ఫ్లవర్స్ కానీ ట్రీస్, పికాక్స్ అవే డిజైన్తో వస్తాయి. కింద బార్డర్ అయితే చాలా అంటే చాలా బాగుంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి. ఒకసారి చూడండి, గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో లోపల చీర విషయానికి వస్తే green and small small trees అయితే వచ్చాయి కంటిన్యూస్గా. ఒకసారి చూడండి, మొత్తం శారీ ఇంకా అలాగే ఉంది. లోపల అంతా మొత్తం సేమ్ అదే డిజైన్, కొంగు వరకు పింక్ ఫ్లవర్స్ డిజైన్స్ అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి one of my favourite saree అనమాట. సో ఇది దీన్ని I mean double colour means double colour కాదు, లంగా ఓని టైప్ అంటాం కదా, సో ఆ టైప్ ఆఫ్ శారీ అనమాట. సో దీన్ని బ్లౌజ్ విషయానికి వస్తే చూడండి, దీన్ని కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాను. చాలా అంటే చాలా బాగుంది. ఆ green and yellowish or gold combination కనిపిస్తుంది కదా, ఇది కూడా సిక్స్ హండ్రెడ్లో వేశారు. సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. నాకైతే చాలా ఇష్టం ఈ బ్లౌజ్ కానీ శారీ కానీ. చూడండి డిజైన్ ఎలా వేశారు. హ్యాండ్స్ కూడా హ్యా స్మాల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను, మధ్యలో పికాక్ ఫ్లవర్ టైప్లో ఇచ్చారనమాట. చుట్టూ హ్యాండ్కి చుట్టూ డిజైన్, మనం నెక్కి అయితే ఏ డిజైన్ వేసారో అదే డిజైన్ హ్యాండ్కి అయితే వేసేసారు. చాలా అంటే చాలా బాగుంది. చెప్పాను కదా అది సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు వేయడానికి. సో శారీ విషయానికి వస్తే thick green and pink colour combination. So ఇక్కడ ఏంటంటే కొంగు అండ్ కుచ్చిళ్ళు అనేది మనకు పింక్ వస్తుంది, రిమైనింగ్ శారీ అనేది గ్రీన్ వస్తుంది అనమాట. సో గ్రీన్ అంతా ప్లెయిన్గా ఉంది. సో కొంగు వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్స్తో డిజైన్కి అయితే ఇచ్చాడు. చూడండి ఈ బోడీస్ కనిపిస్తుందిగా, అదైతే నాకు కుచ్చిళ్ళ కిందికి వస్తుంది అనమాట. సో కుచ్చిళ్ళ వరకు మనకు పింక్ వచ్చేసిద్ది, రిమైనింగ్ గ్రీన్ వస్తుంది. మన కొంగు కూడా మళ్ళీ పింక్ వచ్చేసిద్ది అనమాట. సో ఇలా మల్టీ కలర్లో నాకు చాలా అంటే చాలా ఇష్టం. బట్ ఇప్పుడు తీసుకుందామని చూస్తుంటే నాకు అసలు ఈ టైప్ అనేది అసలు కనిపించట్లేదు. సో మీ ఈ కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ నియర్ బైలో ఏదైనా షాప్లో ఉన్న లంగా ఓని శారీస్ ఉంటే నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నేను ఖచ్చితంగా తీసుకుంటాను. నేను చాలా షాప్స్ వెతికాను, నాకైతే ఎక్కడ ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే దొరకట్లేదు. నేను అది పెళ్ళప్పుడు తీసుకుంది. యాక్చువల్ చెప్పడం మర్చిపోయా, అది మా చిన్న అక్క మాకు రథం మీద పెట్టిన శారీ అనమాట. దాని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడింది. So next one of the ఇది కూడా పెళ్లి శారీ అనమాట. ఈ పెళ్లి శారీ ఏంటంటే అమ్మ వాళ్ళు సారె పెట్టి పంపుతారు కదా, సో ఆ శారీ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ కా ఎల్లో కాంబినేషన్ వచ్చేసింది. అంటే కొంచెం గోల్డ్ వచ్చింది, బట్ మాకు ఎగ్జాక్ట్ దొరకలేదు, సో ఎల్లో తీసుకున్నాము. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి వర్క్ అయితే చాలా సూప్ సింపుల్గా ఉంది, కానీ చాలా అంటే చాలా బాగుంది.
ఇది హ్యాండ్ అయితే ఇంకా సూపర్ హైలైట్ అనమాట. దీని హ్యాండ్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్లో ఈ హ్యాండ్స్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. చాలా అంటే చాలా బాగా వేశారు. ఒకసారి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ డిజైన్ అయితే మధ్యలో ఓవెల్ షేప్ ఇచ్చేసి దాని చుట్టూ డిజైన్ అయితే వేశారు. అక్కడక్కడ చిన్న చిన్న బోటీస్ అయితే ఇచ్చారు. సో సేమ్ సూపర్ అంటే సూపర్గా ఉంది ఈ బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇంకా శారీ విషయానికి వస్తే టోటల్ పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉండిద్ది. సో టోటల్ చూస్తున్నా సేమ్ శారీ మొత్తం అవే చిన్న చిన్న లైక్ అవి ఫ్లవర్స్ ఏమో నాకైతే అర్థం కావట్లేదు. సో ఆ మొత్తం శారీ మొత్తం అలాగే వచ్చేసింది. ఇంకా బార్డర్ విషయానికి వస్తే ఒకసారి చూడండి, బార్డర్ గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో బార్డర్ అయితే వచ్చింది. సో ఇక కొంగు విషయానికి వస్తే చెప్పాను కదా, అది గోల్డ్ అండ్ ఎల్లోయిష్లో వచ్చేసింది, పెద్ద పెద్ద ఫ్లవర్స్ టైప్లో. సో దీని కుచ్చులు ఆటోమేటిక్గా అవి వచ్చాయి. మేము వాటిని లాగేసి కుచ్చులు అయితే వేసేసాము, ఎక్స్ట్రా కుచ్చులు కుట్టి వేసుకోకుండా. సో ఇది పని తొందరగా అయిపోయిద్ది కదా, అందుకని వేసేసామన్నమాట. సో రిమైనింగ్ శారీ మొత్తం సేమ్ ప్లెయిన్గా అయితే వచ్చేసింది. చూడండి, శారీ మొత్తం అలాగే ఉంది, ఎక్కడ డిజైన్ ఎక్కడ చేంజ్ కాలేదు, ఏం అవ్వలేదు. కింద బార్డర్ కూడా మంచిగా వచ్చింది, గోల్డ్ వచ్చి గ్రీన్ ఫ్లవర్స్ టైప్లో అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి this is my one of the favourite saree. నేను ఇది లాస్ట్ ఇయర్ మా వెడ్డింగ్ డేకి అయితే తీసుకున్నాను. ఒకసారి చూడండి, దీన్ని ఒకసారి వర్క్ చూడండి. అసలు నాకు ఉన్న బ్లౌజులలో కం ఎంబ్రాయిడరీ వర్క్ నాకు నచ్చిందంటే ఇదేనండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ ఎల్లో ఆ బ్లూ కలర్ కాంబినేషన్ థ్రెడ్స్ అయితే సూప్ హైలైట్ అంటే హైలైట్. అసలు మీరు చెప్తే నమ్మరు కానీ ఈ వర్క్ నాకు ఎయిట్ హండ్రెడ్కే వేశారు మా ఊరి దగ్గర. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక్కడైతే ఒక టూ థౌజండ్ లేనిది వర్క్ అయితే రాదు, కానీ మనకు అక్కడ ఎయిట్ హండ్రెడ్కే వర్క్ అయితే వేశారు. అసలు హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయి అంటే అసలు ఎక్కడ ఏ డిజైన్ ఎక్కడ బ్లౌజ్లో మిస్ అవ్వకుండా ఏదైతే గోల్డ్ సిల్వర్ వచ్చిందో ఆ సిల్వర్ దాని మీద వర్క్ అయితే వేయించాము. మిగతా లైన్స్ కవర్ అయ్యేలాగా లైన్స్ అయితే ఇచ్చి మధ్య మధ్యలో చిన్న స్టోన్స్ అయితే పెట్టారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా శారీ విషయానికి వస్తే Yellow and violet combination with gold silver combination అయితే ఉంది. అసలు లోపల మొత్తం చిన్న చిన్న బోడీస్ వచ్చాయి. ప్లెయిన్గా సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది కట్టుకుంటే మాత్రం. సో కొంగు చూడండి చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ వైలెట్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం, బట్ దానికి ఎల్లో కాంబినేషన్ అనేది హైలైట్ అంటే హైలైట్ వచ్చేసింది దీనికైతే. పైన అయితే గోల్డ్ వచ్చేసింది, కింద కూడా అదే కాంబినేషన్తో గోల్డ్, మధ్యలో మళ్ళీ వైలెట్ వచ్చేసి లైన్స్ వచ్చాయి.
మళ్ళీ వచ్చేసి మనకి ఇక్కడ చూస్తే ఎల్లో, గోల్డ్, లైట్ రెడ్డిష్, అసలు కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. నాకైతే ఈ శారీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి చూద్దాం నెక్స్ట్ ఏ శారీ ఉంది అనేది. నెక్స్ట్ వచ్చేసి one of my favourite saree అనమాట. ఒకసారి చూద్దాం ఈ శారీ. సో నేను ముందు చెప్పాను కదా ఎల్లో అండ్ అది వైలెట్, అది వచ్చేసి నేను ఫైవ్ థౌసండ్ పెట్టి తీసుకున్నాను ఆ శారీ అయితే. సో ఇది చూడు బ్లౌజ్, దీనిలో యాక్చువల్ నేను శారీకి బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదు. నేను ఏం చేశానంటే వర్క్ మగ్గం వర్క్స్ ఎక్కువ కాస్ట్ ఉంటున్నాయి కదా, సో కేపీహెచ్బి రోడ్ సైడ్ ఈ వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. కలర్ మ్యాచింగ్ సేమ్ అది మెరూన్ మిరప మిరప రెడ్ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి ఈ మిర్రర్స్ ఈ స్టోన్స్ వచ్చేలాగైతే నేను తీసుకున్నాను. తీసుకొని యాక్చువల్లీ మా పెద్దక్క స్టిచ్చింగ్ చేస్తారనమాట, సో తనకి ఇచ్చేసాను, తను స్టిచ్ చేసి ఇచ్చేసింది. చూడండి హ్యాండ్కి మధ్యలో నెమలి ఇచ్చారనమాట. నేను చెప్పాను కదా దీనికి కూడా పూసలే ఉన్నాయి, కాకపోతే కలర్ బాగుంది, కాంబినేషన్ సరిపోయిద్దని అయితే తీసేసుకున్నాను. చూడండి ఒకసారి, ఇదైతే నాకు నేను సెవెన్ హండ్రెడ్ పెట్టి క్లాత్ అయితే తీసుకున్నాను విత్ వర్క్ అనమాట. చా చాలా రీజనబుల్. మనం ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ పెట్టి వర్క్ చేయించే బదులు ఇలా సింపుల్గా తీసుకుంటే బెటరు. సో ఇంకా శారీ విషయానికి వస్తే బార్డర్ వచ్చేసి మెరూన్ వచ్చింది. ఇంకా రిమైనింగ్ పార్ట్ వచ్చేసి ఆవులు లైక్ ఫ్లవర్స్ అట్లా కాంబినేషన్ వచ్చేసింది అనమాట. సో the మా వారైతే ఈ శారీని ఆవుల చీర ఆవుల చీర అని పిలుస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది మా I think మా సెకండ్ యానివర్సరీకి నేనైతే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ పడింది. సో ఈ కొంగు విషయానికి వస్తే చూడండి మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషను. ఇవి ఉన్నాయి కదా కుచ్చిళ్ళు నేనే వేసుకున్నాను అనమాట. ఏం పెరల్స్తో చాలా అంటే చాలా బాగున్నాయి. వైట్ మధ్యలో గోల్డ్ వేసి ఒకటి వైట్ ఒకటి గోల్డ్ అలా కాంబినేషన్ అయితే వేసుకున్నాను. నాకు చాలా అంటే చాలా టైం పట్టింది వేయడానికి, ఎందుకంటే అవి వర్క్ కొంచెం ఎక్కువ ఉందన్నమాట దానికి. సో నేను ఎక్కువ టైం తీసుకున్నాను చేయడానికి. ఎంతైనా వర్క్ ఎక్కువ టైం పడితే దాని లుక్ కూడా అంతే ఉండిద్ది. సో శారీ చూడండి లోపల మొత్తం ఇంకా అలాగే వచ్చేసింది. చాలా లైట్ అంటే లైట్ వెయిట్ శారీ అండి. కట్టుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది మనకి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఈ శారీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నేను తీసుకుని నియర్లీ త్రీ ఇయర్స్ అవుతుంది. బట్ నేను దీన్ని ఒక్కసారే కట్టుకున్నాను. ఈ చీర ఏంటంటే మా అమ్మ నాకు పెళ్ళైపోయి థర్డ్ ఇయర్ వచ్చాక ఒడి బియ్యం పోస్తారు కదా, సో అదే దానికైతే తీసుకోమని చెప్తే నేనైతే ఇక్కడ తీసుకున్నాను. సో ఒకసారి బ్లౌజ్ చూడండి, నేనైతే స్టిచ్ చేసుకున్నాను. ఈ మోడల్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను. పైన ఇలా వైట్ పూసలు పెట్టేసేసి ఈ విధంగా డిజైన్ అయితే డిజైన్ చేసుకున్నాను. చూడండి బోట్ నెక్ పెట్టేసి బ్యాక్ హుక్స్ పెట్టేసుకున్నాను. అలాగే హ్యాండ్స్ వచ్చేసి కుచ్చు పెట్టుకొని కింద బార్డర్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇది ఒకసారి కట్టుకున్నాను. అది ఓన్లీ అదే ఆ రోజు అమ్మ శారీ ఒడి బియ్యం పోసినప్పుడు కట్టుకున్నా. దాని తర్వాత నేను ఇంకా కట్టుకోలేదు. కానీ చీర అయితే చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ అండ్ హ్యాష్ థిక్ హ్యాష్ కలర్ అనమాట. చూడండి, పైన బార్డర్ సింపుల్గా వచ్చింది, కింద కొంచెం సేమ్ పైన కింద సేమ్ బార్డర్ అయితే ఇచ్చాడు. సో ఇంకా దీని కుచ్చిళ్ళు విషయానికి వస్తే ఈ కుచ్చుళ్ళు అయితే శారీతో పాటు వచ్చేసాయి అనమాట, నేనైతే వేసుకోలేదు. సో ఒకసారి బార్డర్ కూడా చూసేయండి. ఈ కొంగు వచ్చేసి thick ash colour combination with చిన్న చిన్న ఫ్లవర్స్ లైక్ అయితే అలా అయితే వచ్చేసాయి. చీర కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. సో ఇంకా చీర విషయానికి వస్తే మొత్తం చూసినాక మెరూన్ ఫ్లవర్స్ ఆ కొమ్మల టైప్లో మొత్తం శారీ మొత్తం అలాగే వచ్చేసింది. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. నా చీరలలో మీకు నచ్చిన శారీ అయితే కామెంట్ పెట్టండి. అలాగే నేను పెట్టినా కదా ప్రతి శారీ కాస్ట్, సో అది అసలు రీజనబులేనా లేదా నేను ఎక్కువ కాస్ట్ ఏమైనా పెట్టానా వాటికని నాకైతే మీరు కామెంట్ చేసి అయితే చెప్పండి. సో నేను ఏమైనా తక్కువ పెట్టానా ఎక్కువ పెట్టానా నాకు డిఫరెన్స్ తెలుస్తుంది. So thank you thank you for watching. Bye bye.